ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర ఇంట్లో గుర్తుపెట్టుకొని ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను మీన లగ్నము మీన లగ్నం వారికి సర్పదోషం కనుక ఏర్పడి అంటే లగ్నాధిపతికి సర్పదోషం ఏర్పడితే అది కెరీర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది మీన లగ్నం వారికి అలాంటప్పుడు చాలా సింపుల్గా దత్తాత్రేయ పారాయణము లేదా అది ఏ గ్రహాల ద్వారా పాడైందో ఆ గ్రహానికి దానం ఇవ్వడమో ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయడమో చేయని పాడవడం అంటే ఈ గురువు వెళ్ళి పాపగ్రహాలతో సంబంధం పెట్టుకుంటాడు ఇది మెయిన్ ఇక ఇక్కడ దోషాలు ఇచ్చేది ఎవరు అంటే బాధకుడు అయినటువంటి బుధుడు మాతృదోషాలు ఇస్తాడు అలాగే పంచమాధిపతి అయిన చంద్రుడు కూడా ఏర్పడతాడు అండ్ అందుకే ఇక్కడ ఏమవుతుంటుంది అంటే ఒక్కొక్కసారి వీళ్ళకి మంత్రం చేసుకుంటుంటే అదేదో రివర్స్ అవుతుంది ఏంటంటే అనుకుంటుంటారు అంటే ఏమిటి మాతృదోషం కూడా యాక్టివ్ ఉంది మీకు పుణ్యంతో పాటు మాతృదోషం ఉన్న వాళ్ళకి చంద్రుడు పంచమాధిపతి అయ్యాడు కాబట్టి అప్పుడేంటి ఒక్కోసారి చూడండి నేను ఏదో చేసుకుందా అంటే మా అమ్మగారు ఒకట్లేదండి అది ఉదరైతేద్దర అంటున్నారు అదేమిటి అంటే పంచమాధిపతి చంద్రుడై కూడా ఆయనే అయి ఆయనే మాతృదోషాన్ని కలిగిస్తే అలా ఏర్పడుతూ ఉంటుంది ఒక్కోసారి చూడండి ఇమ్యూనిటీ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ అనుకుంటారు ఏమిటది అంటే పంచమాధిపతి పాడయ్యాడు వక్రించినటువంటి నక్షత్రంలో ఉన్నాడు వక్రగ్రహ సంబంధాలు ఏర్పడ్డాయి పంచమాధిపతికి అప్పుడు ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ వస్తుంటాయి అందుకని మీరేంటి బుధుడు పాడయ్యాడు చంద్రుడు పాడేయడంటే మాతృదోషం ఉంది సింపుల్గా ఏం లేదు పెసలు దానంగా ఇవ్వండి కోదుమలు నా అన్నదానాలు చేస్తుండండి చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారు ఆశతనం చేసుకుని అన్ని తరబాగుంటాయి ఇక కుజుడు పాడయ్యాడు అప్పుడు పితృదోషం కుజుడు రవి ఇద్దరు పాడేది పితృదోషాలు ఏర్పడతాయి చంద్రుడు కూడా ఇన్వాల్వ్ అవుతాడు ఇక్కడ పితృదోషానికి అలాంటప్పుడు ఏంటంటే బియ్యం ఎక్కువగా ఆలయాల్లో మీరు ఇస్తూ ఉండాలి దేనికి ప్రసాదం పంచడం కోసమని అలా గనక చేశారు అంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక మీరు శ్రీశాపం కనుక చూసుకుంటే ఇక్కడ శుక్రుడు కనుక పాడైతే ఆర్ రవి పూర్వజన్మ కర్మకారకుడు ఎందుకంటే మీకు చాలా వీడియోలు చెప్పాను తండ్రి కారకుడు కనక ఇన్వాల్వ్ అయ్యాడు అంటే మీ మీన లగ్నానికి రవి తండ్రి గారు కర్మకారు కూడా అయ్యారు కూడా మీ జీవితం అంతా తండ్రి చుట్టూ ఎదురుతుంటుందని చెప్పాను చాలాసార్లు అంటే తండ్రి నాకు ఇబ్బంది పెట్టారండి తండ్రి వాళ్ళనే గొప్పవాణండి తండ్రి నాకు అన్ని అన్నీ అని చెప్తూ ఉంటారు అది పూర్వజన్మ కర్మ అలా కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా ఒకసారి గవర్నమెంట్ వ్యక్తుల ద్వారా కనెక్ట్ అవుతూ ఉంటుంది అధికారం ద్వారా కనెక్ట్ అవుతూ ఉంటుంది ఆ రకంగా మీరు మీ యొక్క స్త్రీశాపాన్ని ముఖ్యంగా ఇక్కడ శుక్రుడికి చేసుకోవడం వల్ల శ్రీమాత్రైన మహాన్ చేసుకోవడం వల్ల దేవతాశాపం ఉంటే పౌర్ణమిలు ఎక్కువగా చేయడం వల్ల లేకపోతే స్కందుని ఆరాధించడం వల్ల అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది లగ్నాధిపతి ఎక్కువగా సర్పదోషాల పడ్డాడా లేదా భాగ్యాధిపతి పడ్డాడా తెలుసుకోవాలి భాగ్యాధిపడితే పది పడితేనేమో సర్ప చేసుకోవడం మంచిది శ్రీమాత్రేణ మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషముందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆరాధన చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికను కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అని సర్పదోషం ఉంది అప్పుడు అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనమంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షణం చేసి వాటికి పసుపు కుంకుమకి అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనుల పాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందామనేటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మా ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చు నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వజన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నా వల్ల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటాం మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ అంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి కొడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో బాగా అనాథలుగా అయిపోతున్నారు బికాజ్ ఆఫ్ మీకుండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పిత్ పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసమని స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అదంతా అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం సార్ ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒక ఉండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితుడికి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలని నరకం గాయత్రి భూ భూదానం అంటే ఆ తీజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని ఆ ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్గ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రేయ నమహ ఇది బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రేయ నమహతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర సోధిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటివారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల భాయ్యే నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మో నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాల మీకు వస్తాయి